ముఖ్యమంత్రి Revanth Reddy చిత్తశుద్ధి ఉన్న నాయకుడని వరంగల్ పశ్చిమ MLA Naini Rajender Reddy స్పష్టం చేశారు. హన్మకొండలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశం నిర్వహించారు. పనిచేసిన ఎమ్మెల్యేలు బినామీల పేర్లతో లక్షల కోట్ల అవినీతి చేసిన వారిని కాంగ్రెస్ ప్రభుత్వం ఆధారాలతో సహా నిరూపిస్తామని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. అవినీతికి పాల్పడిన వ్యక్తులే ర్యాలీలు, ధర్నాలు చేయడం సిగ్గుచేటని, గతంలో నేను మాట్లాడితే రాజకీయ అభియోగం అన్నారని, వ్యతిరేకిస్తే తెలంగాణ ఉద్యమ వ్యతిరేకులు అనడం బీఆర్ఎస్ నాయకులకు అలవాటేనని నాయిని ఎద్దేవా చేశారు. తెలంగాణ స్వలాభం కోసం మాట్లాడితే రేవంత్ రెడ్డిని చంద్రబాబు శిష్యుడు అని అంటున్న మీరు గతంలో ఎన్టీఆర్ నాయకత్వంలో పనిచేసిన కేసీఆర్ ఎవరి శిష్యుడని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. దోచిన ప్రతి రూపాయి తెలంగాణ ప్రజలకు పంచండి. ఉద్యమం పేరుతో అన్ని జిల్లాల్లో బీఆర్ఎస్ నేతలు సంపాదించిన ఆస్తులను ఆధారాలతో నిరూపించి ప్రభుత్వం జప్తు చేయాలని విజ్ఞప్తి చేశారు.
గత 10 ఏళ్ల కాలంలో టీఆర్ఎస్ పార్టీ మీద, వారి అవినీతి మీద మేము చేసిన పోరాట ఫలితం ఈ అసెంబ్లీ నుంచి మాకు దక్కింది. దాని ఫలితం అనేది. ఎందుకంటే నేను డే వన్కెళ్ళి మొత్తుకుంటున్నా, వీళ్ళు ప్రతి దాంట్లో అవినీతిమయం, దోసుక తినటం. నిజంగా 1200 మంది విద్యార్థుల ఆత్మ కవిత రూపంలో వచ్చి అలా బయట పెడుతుంది ఇవన్నీ కూడా. అసలు వీళ్ళ పంపకాల పంచాయతీ, దోచుకున్నది దాచుకునే పంచాయతీ. ఇంకా అంతకంటే ఎక్కువైందంటే ఇది తిన్నది చాలక ఆ టీఆర్ఎస్ అకౌంట్లో కూడా ఇంకో 1500 2000 కోట్లు ఉన్నట్టున్నాయి అందులో. అవి కూడా చూసుకుంటా అనుకో, ఈ అన్నిటి పంచాయతీలు రేపు నేను వారసత్వం రాలు, నేను వారసత్వాన్ని అనే దాని మీద ఈ పంపకాల పంచాయతీని పట్టుకొని వచ్చి ఎంకి పెళ్ళి సుబ్బు సాగుకు వచ్చిందంటే ఇదే కావచ్చు. వాళ్ళ దాంట్లో ఎన్నడన్నా నిజంగా మాట్లాడినరా ఒక్కరోజు? ఇవాళ ఇంకా కొత్తగా బినామీ పేర్లు వచ్చినాయి, అవి వాస్తవాలు. 10 ఏళ్ళ కింద వాళ్ళ ఆస్తులేంటి, అధికారం రాకముందుకు వాళ్ళకున్న ఆస్తులేంటి? ఇవాళ సింపుల్గా IT assessments ఉంటాయి. ఈ IT assessment ఏ ఇయర్కి వెళ్ళి కడతా? నాది ఒక 20 ఏళ్ళకి వెళ్ళి ఉన్నది, నాది 20 ఏళ్ళకి వెళ్ళి ఉన్నది. 15 ఏళ్ళ కింద నాకు బెంజ్ కారు ఉండే, 15 ఏళ్ళ కింద అసెస్మెంట్లో ఉంటుంది. నేను 20 ఏళ్ళ కింద లైసెన్స్ హోల్డర్ నేను కొనుక్కున్నోటి, అది కూడా అందులో ఎంట్రీ ఉంటుంది. ఆ ఖైదాలు తీసి చెక్ చేస్తే ఇవాళ వచ్చిన వేల కోట్లు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి, లక్షల కోట్లు ఏడికెళ్ళి వచ్చినాయి, ఈ ఆస్తులు ఏడికెళ్ళి వచ్చినాయి తెలిపోతుంది. వీటన్నిటికంటే సింపుల్గా అసెంబ్లీలో పొద్దుగాల 2 గంటల వరకు జరిగిన అసెంబ్లీలో కూడా నేను అసెంబ్లీలో నాకు మైక్ ఇయ్యలే కానీ నేను లొల్లి పెట్టిన. కాళేశ్వరం కట్టింది వాళ్ళు కాదా? వాళ్ళ హాయంలో కూలింది కాదా? వాస్తవం కాదా? దానికి సంబంధించిన అధికారుల దగ్గర వందల కోట్ల రూపాయలు దొరికినది వాస్తవం కాదా? ఇవన్నీ వాస్తవాలు కాదా? ప్రజలకు అర్థమైతే లేదా? ఇంకా దాన్ని సమర్థించుకోవటానికి అసెంబ్లీలో ఆయన మాట్లాడిన, హరీష్ రావు గారు మాట్లాడినప్పుడు అప్పుడు కేసీఆర్ ఎంబడి నువ్వు కూడా ఉన్నావని శ్రీనివాసరెడ్డి అంటాడు. నేను లేనాయా బాబు, నేను నువ్వు లేవు లేవు కానీ పేపర్ యాడ్ ఇచ్చినావు అంటాడు. పేపర్ యాడ్ ఎక్కడి నుంచి చూపి అంటే ట్విట్టర్లో పెట్టిన అంటాడు. అంటే ఒక్కటి కూడా మాట్లాడింది నిజం లేకుండా మాట్లాడటం. 8 మందితోటట ఈయన ఒక్కడు పోరాటం చేసిండట, ట్రిపుల్ షూటర్ అట దానికి పేరు. దొంగతనం చేసినోడు 1000 మందికి సమాధానం చెప్పాలి, ఒక్కరికి 8 మందికి కాదు. అసలు మీరు చేసిన పాపాల కుప్పకు ఈ ఒక్క డిపార్ట్మెంట్ కాదు. కవిత గారు ఇవాళ పోయి సిబిఐ ఎంక్వైరీలా నువ్వు సాక్ష్యానిగా మారు, ఇవాళ చేసిందాన్ని అన్నిటికీ సాక్ష్యాలతో చెప్పటం కాదు. దానికి ఇంకో మూడేస్తుంది ఇటు హరీష్ రావు, సంతోష్ రావు వెనుక Revanth రెడ్డి గారు కనుక కూడా మినిమం కామన్ సెన్స్ ఉండాలి మాట్లాడే వాళ్ళకు కూడా. దానికి బీజేపీ లీడర్ ఒకరిద్దరు కూడా మాట్లాడుతున్నారు ఎంపీలు. అయినే అందులో ఉండి ఎన్నుకుంటే సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వేస్తారండి?